మీరు చెప్తుంటే నిజంగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరిలో నా స్ఫూర్తి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. పిల్లల ప్రస్తావన మీరు తెచ్చారు. అయితే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. చాలామంది ఆ రాముడంతటి మంచి పిల్లలు కలగాలి అనేసి వాళ్ళంతా కూడా అదే ముహూర్తానికి, ఏ ముహూర్తానికి అయితే ఇప్పుడు రాముల వారి ప్రాణప్రతిష్ఠ జరగబోతోందో అదే ముహూర్తానికి పిల్లల్ని కనాలి అని చాలామంది అనుకుంటున్నారట. అంత విశేషమైన ముహూర్తం అంటారా Srihari Sharma గారు?
ఇక్కడ ప్రజల్లో అనేకమైనటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నాయండి. అంటే ఈ రామ మందిర నిర్మాణానికి సంబంధించి ఆలయ నిర్మాణం పూర్తి కాకుండానే నిర్మాణం జరగబోతుందని ఒక వాదన. కానీ వాస్తవానికి శ్రీరామచంద్రుల వారు రావణ వధానంతరం బ్రహ్మహత్య బాధక దోషాన్ని తొలగించుకోవడం కోసం రామేశ్వర ప్రతిష్ఠ చేశారు. ఆ రామేశ్వర విగ్రహ ప్రతిష్ఠ చేసే సమయానికి పూర్తి ఆలయ నిర్మాణం జరగలేదు, తర్వాతనే మనం నిర్మాణం చేసుకున్నాం. ఇక రెండవ అంశం వివాదాస్పదం ఇప్పుడు ఉన్నటువంటిది ఈ రా ఈ రామాలయ ప్రతిష్ఠ ఏదైతే ఉందో అద్భుతమైనటువంటి ముహూర్తం. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామందికి ఇప్పుడు ఉన్నటువంటి సందేహం ఏంటంటే, ఈ ప్రతిష్ఠ ముహూర్తానికే డాక్టర్ల చేత మనం పిల్లల్ని కంటే అది ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రసవానికి అనుకూలంగా ఉన్న సమయమేనా అని చెప్పి చాలామంది డాక్టర్స్ని ఫోర్స్ చే ఫోర్స్ చేస్తున్నారు. కానీ ఇది చాలా మంచి చర్య కాదు. ఎందుకనంటే జాతక భాగము వేరు, ముహూర్త భాగము వేరు. ముహూర్తానికి సంబంధించినటువంటి శుభాశుభగ్రహాల యొక్క స్థితిగతులకి చెప్పే వివరణ వేరుంటుంది, జాతక భాగానికి వేరుంటుంది. కాబట్టి ఇది ముహూర్తానికి మాత్రమే అన్వయించుకోవాలి తప్ప సిజేరియన్ ఆపరేషన్స్ చేసుకుంటూ పిల్లల్ని కంటే అద్భుతమైన రాముడి లక్షణాలతో సీత లక్షణాలతో జన్మిస్తారేమో అనేటువంటి అపప్రద ప్రచారంలో చాలా బాగా ఉంది. ఒక్క ఉదాహరణతో వీక్షించేటువంటి ప్రేక్షకులు తెలియజేస్తాను. ఇప్పుడు ఉన్నటువంటిది శీతాకాలం. ఈ కాలంలో కూడా మామిడి పండ్లు దొరుకుతాయి. ఎండాకాలంలో మామిడి పండ్లు పండినటువంటి తీయ తీపిదనానికి రుచికి ఇప్పుడు ఉండేటువంటి మామిడి పండ్లు ఉంటే ఉంటుందా? ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రకృతి నియమం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ ప్రకృతికి లోబడి మానవుడి కర్మని అనుసరించుకుంటూ ఏ ఏ విధంగా ఎప్పుడు జన్మించాలి, ఏ తల్లిదండ్రుల గర్భవాసాన జన్మించాలనేటువంటిది ప్రకృతి నియమిస్తుంది. ఆ ప్రకృతి నియమానికి మనం విరుద్ధంగా మనం ప్రయాణం చేసినామంటే దీనికి ఉదాహరణలు రెండు ఉదాహరణలు జరిగాయి మనకు ఉన్నటువంటి దాంట్లో. అంటే రావణాసురుడు నవగ్రహాలన్నీ కూడాను తనకి అదుపాజ్ఞంలో పెట్టుకొని అద్భుతం. ఎందుకంటే రావణాసురుడు గొప్ప పురోహితుడు. అందుకే రాముల వారు రావణాసురుని పురోహితుడిగా నిర్ణయించుకున్నారు, రామరావణ యుద్ధానికి ముహూర్తం పెట్టవయ్యా అని. కాబట్టి అంతటి రావణాసురుడు తనకు అద్భుతమైనటువంటి కొడుకు, యుద్ధంలో అజేయుడై ఉండాలి, ఓటమి ఎరగనటువంటి కొడుకు జన్మించాలని నవగ్రహాల్ని కూడాను అదిమి పెట్టి అలా ఒక్కొక్క గ్రహరాశిలో స్థితి ఉండగా నిష్పక్షపాతి గ్రహమైనటువంటి శనీశ్వరుడు ఇది లోక విరుద్ధము, అలాగే ప్రకృతి విరుద్ధం అని చెప్పి తన కాళ్ళని రెండు ఎదుటి రాశిలో చాచడం, తద్వారా యుద్ధంలో మరణించే కొడుకుని రావణాసురుడు పొందాడు. అలాగే వృత్రాసుర జన్మ వృత్తాంతం, విశ్వరూపుడు అనేటువంటి మనువు ఇంద్రుని జయించాలనేటువంటి ఉద్దేశంతో వృత్రాసురుని కనాలని ఒక మంత్రాన్ని ఉపాసన చేశాడు. నారదుల వారు గ్రహించి ఇది లోకోపకారము కాదు, లోక విపత్తుకి పరిణమిస్తుందని భావన చేసినటువంటి నారద మహర్షి వారు ఒక అక్షరానికి దీర్ఘాన్ని పెంచారు ఆ మంత్రంలో ఉన్నటువంటిది. తద్వారా అక్షర మార్పు వల్ల ఏం జరిగింది? ప్రధానంగా ఇంద్రుని సంహరించే కొడుకు కాస్త ఇంద్రుని చేత సంహరించబడే కొడుకుగా జన్మించడం జరిగింది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవ్వరు కూడా ఈ ముహూర్తం మాత్రం గొప్పది, అంతది గొప్పది కాబట్టే ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మంది కూడా రామనామ జపం చేస్తున్నాడు.
రైట్.
రాముడి గురించి ఇప్పుడు చర్చించుకుంటున్నారు. గూగుల్లో కూడా రాముడు ఎవరని చర్చి తెలవని వాళ్ళు కూడా ఇతర దేశస్తులు కూడా తెలుసుకుంటున్నారంటే ఆ ముహూర్తం గొప్పదే. సకలం ఈ ప్రపంచమంతా కూడా రామమయం అయిపోయింది. కానీ ముహూర్తము వేరు, జన్మ జాతకము వేరు. గ్రహాలకు వచ్చేసరికి జన్మ జాతకానికి అరవై
రైట్
సో జ్యోతిష
చక్రాలు పరిశీలన చేయాలి.
రైట్.
పండితులుగా మీరు చెప్పేది సహజ సిద్ధంగా జరిగే ప్రక్రియకి విరుద్ధంగా బలవంతపు ప్రసవాలు వద్దు అని చెప్తున్నారు.
అవునమ్మా, ఎవరైనా కానీ మా
ఓకే.